అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరొక నాన్ వెజ్ కర్రీతో మీ ముందుకు వస్తున్నామండి. అదే అండి రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నామండి. రొయ్యలు తీసుకొని వాటిని పొట్టొలిచామండి. తర్వాత ఈ రొయ్యల మధ్యలో నల్లటి దారం లాంటి ఒక నరం ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసి ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ పిండుకొని ఒక పావు స్పూను పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల రొయ్యలకు ఉన్నటువంటి వాసన పోతుందండి. మరలా నీళ్లతో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిని స్టవ్ మీద పెట్టి ఈ రొయ్యలను అందులో వేసి నీరంతా ఇంకిపోయే వరకు వేడి చేయాలండి. అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఈ రొయ్యలు డ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలా వీటిని డ్రై అయిన తర్వాత తీసుకొని పక్కగా పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ కొంచెం కాగాక దాంట్లో జీరా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలండి. ఉల్లిగడ్డలు కొంచెం దోరగా వేగాక ఇప్పుడు పసుపు వేద్దాం. ఒకసారి కలుపుకొని మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుదామండి. ఇప్పుడు మనం డ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి రొయ్యలు ఉన్నాయి కదండి, వాటిని ఇందులో వేసి బాగా ఆయిల్లో మగ్గనిద్దామండి. ఇప్పుడు మూత పెడదాం కొద్దిసేపు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి బాగా కలుపుదామండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసి బాగా కలుపుదామండి. ఇలా ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టి ఉడికిన తర్వాత ఒక కప్పు వాటర్ని యాడ్ చేద్దామండి. బాగా కలుపుకొని మూత పెడదాం. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఒక్కసారి మరొకసారి ఇట్లా కలుపుకుందామండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నామండి. దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకుంటే మనకు రొయ్యల కర్రీ రెడీ అవుతుంది. మరి ఈ రొయ్యల కూరకు స్పెషల్ కాంబినేషన్ కూడా కావాలి కదా, అదేనండి బగారా రైస్. దీనికోసం ముందుగా మనం రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, రెండు ఎలాచి, నాలుగు మిరియాలు, చెక్క, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు తీసుకోవాలండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అందులో బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసి వేయించాలి. కొంచెం వేగాక అందులో నాలుగు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు, పుదీనా, కరివేపాకు వేసి బాగా కలపాలి. తర్వాత అందులో కొంచెం అల్లం వేసి బాగా వేగనీయాలి. తరువాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రైస్కు ఒక కప్పుకి ఒకటిన్నర కప్పుల నీళ్ల చొప్పున తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అలాగే ఇందులో కొంచెం గరం మసాలా, రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. మూత పెడదామండి కొద్దిసేపు. చూడండి ఎసరు ఎలా మరుగుతూ నురగలు వస్తుందో. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని అందులో వేద్దామండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెడదామండి. మనకు ఒక్క పది నిమిషాల్లోనే బగారా రైస్ రెడీ అయిందండి. ఈ బగారా రైస్ రొయ్యల కర్రీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి.